Hi, this is Priya. Welcome to Y T nine News. Telangana R T C Karthika మాసం సందర్భంగా భక్తులకు వారి ఆరాధ్య దేవుళ్లను దర్శించుకోవడానికి స్పెషల్ టూర్ ప్యాకేజీ అందుబాటులోకి తెచ్చింది. పంచారామాలు, అరుణాచలం, శ్రీశైలం క్షేత్రాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా బుధవారంన Warangal bus depot regional manager Vijayabhanu special tour package బస్సులకు కొబ్బరికాయ కొట్టి పచ్చజెండా ఊపారు. అనంతరం వారు మాట్లాడుతూ టీజీఎస్ ఆర్టీసీ పంచారామాల బస్సులను భక్తులకు ఏర్పాటు చేసింది అని, వీటిని అందరూ ఉపయోగించుకోవాలి అని ప్రజలను కోరారు.
అందరు గట్టిగా అనాలి. జై బోలో శివశంకర్ మహారాజ్ కే జై, బోలో శివశంకర్ మహారాజ్ కే జై, బోలో పార్వతి మాతా కే జై, బోలో పార్వతి మాతా కే.
ఇద్దరు డ్రైవర్లు చెరొకటి మీకు ఉన్నాయి నాన్న ఇంకా.
లాస్ట్ షీట్ ఇచ్చిందా? లాస్ట్ షీట్ ఇచ్చిందా? ఇచ్చిందా? లాస్ట్ షీట్ ఇచ్చిందట,
జెండా
లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
కెమెరా ఆన్.
టీజీఎస్ఆర్టీసీ అత్యంత ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా పంచారామాలకు బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కార్తీక మాసం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా బస్సులు, స్పెషల్ బస్సులు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వరంగల్ పట్టణంలో కూడా, మొత్తం వరంగల్ డిపో, పాత వరంగల్ జిల్లాలో కూడా అన్ని డిపోల నుండి మరి పంచారామాలకు బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ పంచారామాల బస్సులు మా సండే ఈవినింగ్, మామూలు సండే ఈవినింగ్ వెళ్ళి మండే రోజు దర్శనం చేయించుకుని వస్తాయి. మిగతా రోజుల్లో కూడా ఏర్పాటు చేయొచ్చు. భక్తుల యొక్క అవసరాన్ని బట్టి వాళ్ళకు విల్లింగ్ ఉంటే ఏ రోజులైనా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదే సందర్భంగా ఈరోజు రెండు బస్సులు వరంగల్ టూ డిపో నుంచి వెళ్తూ ఉన్నాయి. ఈ ఐదు శైవ క్షేత్రాలు చాలా ప్రసిద్ధ ప్రసిద్ధమైనవి. తర్వాత ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ దేవాలయాలు సందర్శించుకోవడం వల్ల మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. దాని మేరకు మేము అన్ని అన్ని డిపోల నుంచి అన్ని, ముఖ్యంగా మనకు ఉన్నటువంటి వరంగల్ జిల్లా తొమ్మిది డిపోస్ల నుండి కూడా, ఈ మధ్య తొర్రూరు నుంచి కూడా ఒక బస్సు వెళ్ళడం జరిగింది. జనగాం నుంచి కూడా ఒక బస్సు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పరకాల, భూపాలపల్లి, మహబూబాబాద్ అన్ని డిపోల నుంచి కూడా ఈ సౌకర్యం ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ భక్తులు కార్తీక మాసం సందర్భంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఆల్రెడీ ఇంతవరకు ఒక మూడు నాలుగు బస్సులు మేము ఆల్రెడీ పంపించడం జరిగింది. ఇంకా బస్సులు పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇవే కాకుండా అరుణాచలం కూడా మరి కార్తీక పూర్ణిమ రోజు బస్సులు నడపడం జరిగింది. అది అక్కడే కాకుండా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి మళ్ళీ సోమవారం కావచ్చు, ప్రతి పౌర్ణానికి కూడా బస్సులు ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం.